మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి బెయిల్ రద్దుకు సిఫార్సు చేస్తామన్నారు ఐజీ సత్యనారాయణ. బెయిల్పై బయటకొచ్చాక పట్నం నరేందర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. మీడియా ముందుకు రావడం విచారణను ప్రభావితం చేయడంగా పరిగణిస్తున్నట్లు ఐజీ తెలిపారు. మాజీ ఎమ్మెల్యే షరతులతో కూడిన బెయిల్పై బయట ఉన్న సంగతి మర్చిపోకూడదన్నారు. ఫార్మా భూసేకరణ విషయంలో నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేయలేదని, అలాగే లగచర్ల దాడి ఘటనలో నిఘా వైఫల్యం ఉందనడం సరికాదన్నారు ఐజీ సత్యనారాయణ. సురేష్ అనే వ్యక్తి పథకం ప్రకారమే కలెక్టర్ను గ్రామంలోకి తీసుకువెళ్లారని ఆరోపించారు. అలాగే ఏ ప్రభుత్వము రైతులకు బేడీలు వేయలేదని తెలిపారు. సురేష్ వాయిస్ రికార్డ్ తమ దగ్గర ఉందని, సమయం వచ్చినప్పుడు అన్ని బయట పెడతామన్నారు. పట్నం నరేందర్ రెడ్డి, సురేష్లు విచారణకు అసలు సహకరించడం లేదని, ఫోన్ పాస్వర్డ్ తెలపాలని అడిగినా పట్నం నరేందర్ రెడ్డి తెలపట్లేదని ఐజీ తెలిపారు.
నిన్న లగచర్ల కేసులో ముద్దాయిగా ఉన్న పట్నం నరేందర్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలు ఇన్వెస్టిగేషన్ని ప్రభావితం చేసే విధంగా ఉన్నాయి, దర్యాప్తుని ప్రభావితం చేసే విధంగా ఉన్నాయి. ఆయన తీసుకున్న బెయిల్, యాంటిసిపేటరీ బెయిల్లో కానీ దానికి విరుద్ధంగా పట్నం నరేందర్ రెడ్డి గారు నిన్న వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అక్రమ కేసు. లగచర్ల సంబంధించిన రైతులు సంబంధించిన ఇండస్ట్రియల్ సంబంధించిన కారిడార్ ఫార్మాకి సంబంధించిన కేసులో అరెస్ట్ చేశామని ఆయన పదే పదే చెప్తూ వస్తున్నారు. That is completely wrong. పోలీసులు ఎంతో సంయమనం పాటించారు. ఆ రోజు అతను రెండు రోజులు ప్రవర్తించారు.
మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి బెయిల్ రద్దుకు సిఫార్సు చేస్తామన్నారు ఐజీ సత్యనారాయణ. బెయిల్పై బయటకొచ్చాక పట్నం నరేందర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి, ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి?
ఘటనలో కండిషన్ బెయిల్ పై ఉన్నటువంటి కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం మహేందర్ రెడ్డి నిన్న మీడియా సమావేశంలో ప్రభుత్వంపై కావచ్చు, ఇటు పోలీసులపై తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. రైతులపై కేసులు నమోదు చేశారు పోలీసులు, అనవసరంగా వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో ఉంచారు అని చెప్పేసి కూడా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా వాళ్ళకు బెయిల్ రాకుండా చేసేందుకు ప్రయత్నాలు చేశారని చెప్పేసి కూడా ఆరోపణలు చేశారు. వీటన్నిటికీ సమాధానంగా ఈరోజు ఐజీ వికారాబాద్ లో ఇటు వికారాబాద్ జిల్లా పరిగిలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. కండిషన్ బెయిల్ పై ఉన్నటువంటి నరేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడ మాట్లాడమే కాకుండా కేసును ప్రభావితం చేసే విధంగా వ్యాఖ్యలు చేశారు. ఆయన బెయిల్ సిఫారసు కోసం తాము ఇటు పిటిషన్ వేస్తామని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. ఏ ప్రభుత్వం కూడా రైతులకు సంఖ్యలు వేయాలని చెప్పదు. అసలు లగచర్ల ఘటనకు ఫార్మా ఘటనకు సంబంధించి ఆయనపై కేసు నమోదు చేయలేదు. ఈ ఘటనకు సంబంధించి కుట్రపూరితంగా వ్యవహరించారనేది ఇటు పట్నం నరేందర్ రెడ్డిపై కేసు నమోదు చేసాం, అంతేకాని ఆ రోజు దాడిలో ఆయన ప్రత్యక్షంగా పాల్గొన్నారని ఇటువంటివి ఏవి ఆయనపై నమోదు కాలేదు. అయినప్పటికీ ఆయన అక్కడ తిరిగి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ కొంత గందరగోళం క్రియేట్ చేసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆయన బెయిల్ రద్దుకు హైకోర్టుని ఇటు నాంపల్లి కోర్టును ఆశ్రయిస్తామని చెప్పేసి చెప్తున్నారు. సమయం వచ్చినప్పుడు అన్ని విషయాలు కూడా ఇటు కోర్టు ముందు అన్ని విషయాలు ఉంటాం. ఇక ఇందులో ఏ టూగా ఉన్నటువంటి సురేష్ ఎవరెవరితో మాట్లాడారు ఏంటి అనేది తమ వివరాలు సేకరించాము. సమయం వచ్చినప్పుడు కోర్టు ముందు ఆ వివరాలన్నీ ఉంచుతాం. ఇటు పట్నం నరేందర్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా సురేష్ ఇద్దరు కూడా విచారణకు సహకరించట్లేదు. అంతేకాకుండా ఇప్పటికే నరేందర్ రెడ్డి సెల్ ఫోన్ ని పోలీసులు సీజ్ చేశారు. సో దానికి సంబంధించినటువంటి పాస్వర్డ్ కూడా చెప్పట్లేదు. అవన్నీ కూడా వస్తే కనుక ఇంకా పూర్తి వివరాలు వెల్లడిస్తామని చెప్పేసి కూడా ఐజీ సత్యనారాయణ చెప్తున్నారు. నిన్న మహేందర్ నరేందర్ రెడ్డి మాట్లాడినటువంటి వ్యాఖ్యలు పూర్తిగా అవి ఇటు ప్రభుత్వానికి కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడమే చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఆయన వ్యక్తిగతంగా చేశారు. కానీ ఎవరిని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం చూడదు, రైతులకు సంఖ్యలు వేయాలని చూడదు. ఈ కేసులో అనేక విషయాలు ఉన్నాయి. ఇక అవన్నీ కూడా రానున్న రోజుల్లో కోర్టు ముందుంచుతామని చెప్పేసి కూడా ఇటు ఐజీ సత్యనారాయణ చెప్తున్నారు. Varalakshmi.
Right Sunil, thank you.